నమస్తే, welcome to N Today News.
కొత్తపేటపై చిన్న చూపు చూపుతున్న మున్సిపల్ అధికారులు గత 6 నెలలుగా కొత్తపేట ఎన్టీఆర్ సుజలా వాటర్ రాకపోవడంతో ఇక్కడ కొత్తపేట ప్రజలు నానా ఇబ్బందులు గురి అవుతున్నారనేసి ఇక్కడ వాసులు, కొత్తపేట వాసులు నన్ను రిపోర్ట్ చేస్తున్నారు. నేను ఇక్కడ వస్తుంటే నన్ను నిలదీశారు. ఆ రోజు ఒక నెల నుంచి కమిషనర్ గారికి నేను ఫోన్ చేసి తెలియజేస్తున్నా, కుప్పం కొత్తపేటలో ఎన్టీఆర్ సుజలా వాటర్ రాక 6 నెలల నుంచి రాకపోవడంతో ఇక్కడ ప్రజలు సతమతం అవుతా ఉన్నారనేసి పదే పదే నేను నాలుగైదు సార్లు కమిషనర్ గారు తెలియచేసినా ఇంతవరకు మున్సిపల్ అధికారులు దీనిపైన స్పందించకపోవడం పెద్ద ఘోరమని తెలియజేస్తూ, అదేవిధంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన చెప్తున్నారు, ప్రజలకు ఎటువంటి లోటు లేకుండా చూసుకోండి అనేసి అధికారులకు చెప్తున్నారు, ఒక పక్క నాయకులు చెప్తున్నారు. ఎంత చేసినా చంద్రబాబు గారి మాటకైనా విలువ ఇవ్వకపోతే మీరు ఏం చేస్తున్నారు అనేసి అర్థం కావడం అని తెలియజేస్తున్నాను. ఇక మీరు ఈ ఎన్టీఆర్ సుజలా వాటర్ సరి చేయకుంటే పోతే మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నాలు చేసే దాకా వస్తామని తెలియజేస్తున్నాను.